ఇంత ఏ ఒక్కసారి ఎవరన్నా లీడర్ తోటి ఫోటో దిగిందంటే ఎట్లుంటది ఆయన పతార? అబ్బో ఈయన పతార పెద్దగా ఉందో అని చెప్పుక తిరుగుతుంటారు. మరి గట్లనే ఇక సీఎంలతోటి మంత్రులతోటి ఆయన దేశంలో ఉండే లీడర్లతోటి ఫోటో దిగితే ఏమనుకుంటారు? ఏ ఈయన పతార పెద్దగానే ఉంది పో అనుకుంటారు. మరి గంత పతార పెట్టుకొని గట్ల ఫోటోలకు పోతుకిచ్చి ఓ బజవాయి గాడు ఏం చేసిండో తెలుసా? ఏ ఎక్కడిది పో, హైదరాబాద్ లో ఎవరిని పడతారనే బెదిరించుడు పెట్టిండట. మరి ఎట్లా బెదిరించిండో ఏం కథ చూసేద్దాం. మరి హైదరాబాద్ అమీన్పూరా, ఏ ఎక్కడిది హైడ్రా వచ్చి మొత్తం గోల కొడతారా అని బెదిరింపులు. అర్రే రే ఎక్కడిది పో, ఫోన్ల మీద ఫోన్లు, ఆగమాగం ఫోన్లు చేసుడు పెట్టిండట. ఏ ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదుల్లో, ఏం తక్కువ కోట్ల రూపాయల డిమాండ్. ఆయనతో పైసలు ఇవ్వకపోతే తెల్లారిసరికే బుల్డోజర్ వస్తుంది, డోజర్ వస్తుంది, ఇల్లు కూలగొడుతుంది. ఇగో గీ తిరిగా బెదిరిస్తున్నట. మన food corporation chairman T P C C general secretary M A Faheem. అగో ఎవరితోటి పడితే వాళ్ళతోటి పోటీ వాళ్ళు దిగిండు. సీఎం సార్ తోటి, సీతక్క తోటి, శ్రీధర్ బాబు తోటి, అట్లా అందరితోటి ఖర్గే తోటి కూడా పోటీ దిగిండు. అంతే గిదే ఆసరా చేసుకొని ఇగో బెదిరించుడు పెట్టిండు. అగో గిట్లా ఎవరు పడితే వాళ్ళతోటి పోటీలు దిగి ఇగో గిట్లా అమీన్పూర కాలనీలో బెదిరిస్తారికి ఇగో అమీన్పూర కాలనీలో ఇగో ప్రభుత్వానికి లెటర్ కూడా పెట్టుకురాట. ఓ సారు గిట్లా బెదిరిస్తున్నారు ఏందని చెప్పి, ఇగో సారు జర చూస్తుండు, మరి మద్దతు ఇస్తావా ఏంది ఆయనకు? ఆయనత ఏమి లేదు, మీకు కూడా మచ్చ వస్తుంది సారు గిట్లా చేస్తే.